నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ సువిశాల విశ్వం ఎన్నో అద్భుతాలకు నెలవు. అటువంటి వాటిలో గ్రహణాలు కూడా ఒకటి. అయితే మన సనాతన ధర్మంలో గ్రహాలకు, గ్రహణాలకు, భూమిపై జరిగే పరిణామాలకు, మనిషి జీవన విధానానికి అవినాభావ సంబంధం ఉందని చెప్పబడింది. ముఖ్యంగా కొన్ని గ్రహణాలు సంభవించినప్పుడు ప్రపంచం ఎన్నడూ చూడని విపత్తులు చూడాల్సి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం ఆదికాలం నుంచి చెబుతోంది. అందుకు తగ్గట్లుగానే ఎన్నో ఆధారాలను కూడా పాశ్చాత్య శాస్త్రవేత్తలు కనిపెట్టడం జరిగింది. అయితే అక్టోబర్ రెండవ తేదీన సంభవించే సూర్యగ్రహణం అలాంటిదే అని, దీనివల్ల రక్తం ఏరులై పారుతుందని, మరీ ముఖ్యంగా ఇది భారతదేశానికి అతిపెద్ద కీడు చేకూరుస్తుందని అంటున్నారు. ఇలాంటి సూర్యగ్రహణం కురుక్షేత్ర యుద్ధానికి ముందు వచ్చిందనే మాటలు వింటున్నాము. వాటిలో వాస్తవాలేమిటి? ఈ గ్రహణం వల్ల మనకు వచ్చే ఫలితాలేమిటి? పట్టు విడుపు సమయాలు, ఈ సూర్యగ్రహణం కారణంగా ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది వంటి విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సాధారణంగా గ్రహణాలు ఏర్పడినప్పుడు అవి పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ ఏర్పడటం జరుగుతుంది. అయితే ఒక్క సూర్యుడికి మాత్రం ఖగ్రాస సూర్యగ్రహణం అనే మూడవ విధానం కూడా ఉంది. దీనిని ఇంగ్లీష్లో రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా పిలుస్తారు. అంటే ఖగ్రాస సూర్యగ్రహణం ఏర్పడినప్పుడు చంద్రుడి నీడ సరిగ్గా సూర్యుడి మధ్యలోకి వస్తుంది. అయితే ఆ నీడ సూర్యుడిని పూర్తిగా కప్పకుండా చుట్టూ ఒక వలయాకారం ఏర్పడేలా చూస్తుంది. దాంతో సూర్యుడు మధ్యలో నల్లగా ఉండి చుట్టూ మండుతున్న కంకణంలా కనిపిస్తాడు. మన జ్యోతిష్య పండితులు చెబుతున్న దాని ప్రకారం ఇలాంటి స్పష్టమైన ఖగ్రాస సూర్యగ్రహణం ఆరు వేల సంవత్సరాల క్రితం వచ్చిందని, తిరిగి మళ్ళీ అక్టోబర్ రెండవ తేదీన రాబోతోందని చెబుతున్నారు. అయితే కొంతమంది చెబుతున్న లెక్కల ప్రకారం ఆరు వేల సంవత్సరాల క్రితం ఖగ్రాస సూర్యగ్రహణం వచ్చిన కొద్ది రోజులకే మహాభారతంలో అత్యంత ఉత్కృష్ట ఘట్టమైన కురుక్షేత్ర యుద్ధం జరిగినట్లు తెలుస్తోంది. ఒకవేళ అదే కనుక జరిగితే భూమి ఎరుపు రంగు అలుముకోవడం, అన్ని రకాల పువ్వులు ఎరుపు వర్ణాన్ని కలిగి పూస్తాయని సిద్ధాంతులు హెచ్చరిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మూడవ ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికి రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ప్రపంచం రెండు ముక్కలైన విధానం చూస్తున్నాము. భారత్ వంటి దేశాలు కొన్ని తటస్థంగా ఉన్నా వాటిని కూడా ఆ యుద్ధంలోకి లాగాలని చాలా దేశాలు పన్నాగాలు పన్నుతున్నాయి. మరోపక్క పాలస్తీనా, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం మొదలవ్వడం, ఇందులో మెల్లమెల్లగా ఇరాన్ కూడా అడుగు పెడుతూ ఉండటం, రష్యా సహకారంతో ఇరాన్ అణుబాంబును సొంతం చేసుకుని ఇజ్రాయెల్పై వాడాలని భావిస్తూ ఉండటం మధ్య ఆసియాలో చరిత్ర చూడని యుద్ధ సంకేతాలు పంపిస్తున్నాయి. ఇక మరోపక్క తైవాన్ని ఆక్రమించుకోవడానికి చైనా ప్రయత్నాలు ముమ్మరం చేయడం, భారత్ వల్ల అన్ని విధాలుగా నష్టపోయామని భావిస్తున్న పాకిస్తాన్ ఎలాగైనా మనపై పగ సాధించడానికి భారీ పన్నాగాలు సిద్ధం చేసుకుంటున్న వార్తలు, మరోపక్క బంగ్లాదేశ్ కూడా ప్రో పాకిస్తాన్లా మారడం, దాంతో భారత్ కూడా మరో యుద్ధం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఘటనలన్నీ ఒకదానికి ఒకటి ముడిపడిన సంఘటనలు కాబట్టి ఒక చిన్న అగ్గిరవ్వ మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది పలకవచ్చని, అదే గనుక జరిగితే ప్రపంచంలో ఉన్న దాదాపు అన్ని దేశాలు నాశనమవ్వడం ఖాయమని నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో అక్టోబర్ రెండవ తేదీన వచ్చే సూర్యగ్రహణం భారీ యుద్ధాన్ని తీసుకువస్తుందని పండితులు బలంగా నమ్ముతున్నారు. అలాగే మొన్న సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన వచ్చిన చంద్రగ్రహణం భారీ ప్రళయాలకు సంకేతమని చెప్పడం జరిగింది. ఇదంతా చూస్తుంటే యుగాంతానికి సమయం దగ్గర పడిందని చాలామంది భావిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సూర్యగ్రహణం అక్టోబర్ రెండవ తేదీ బుధవారం నాడు రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు మొదలై మూడవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఇది అర్ధరాత్రి సంభవిస్తుంది కాబట్టి కేవలం అమెరికా పరిసర ప్రాంతాలలోనే కనిపిస్తుంది, మన దేశంలో కనిపించదు. అందువల్ల గ్రహణ నియమాలేవి పాటించాల్సిన అవసరం లేదు. కానీ గర్భవతులు మాత్రం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల కల్లా భోజనం చేసి రాత్రి తొమ్మిది గంటలలోపు నిద్రపోవడం మంచిది. ఇక ఈ గ్రహణం వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాలుండబోతున్నాయనే విషయాన్ని మరో వీడియోలో తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.